శృంగవరపుకోట గ్రామ పరిధిలోని క్వారీలు, క్రషర్ల నుంచి పేద మధ్యతరగతి ప్రజలు క్వారీల యాజమాన్యం ఉచితంగా ఇచ్చే రాతి బుగ్గిమట్టిని తెచ్చుకునేందుకు కూడా వీలు లేకుండా ఒక ప్రైవేట్ సంస్థ వారు రాయల్టీ పేరుతో వేల రూపాయలు వసూళ్లు చేస్తూ తమను ఇబ్బందులు పెడుతుండటంపై స్థానిక యువత, ప్రజలు ఆందోళనకు దిగారు. మండలంలోని కొత్తూరు క్వారీకి వెళ్లే రోడ్డులో కొన్ని చోట్ల వాహనాలు వెళ్లకుండా గోతులు తవ్వి రోడ్డుకు అడ్డంగా ద్విచక్ర వాహనాలు నిలిపి నాలుగవ రోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు గేదెల శ్రీను, సర్పంచ్ మంచిన శివకోటి మాట్లాడుతూ తమ సమీపంలో ఉన్న క్వారీల నుండి ఇళ్ల పునాదులకు పనికి వచ్చే మట్టి, బుగ్గి తెచ్చివేసుకుంటున్నామని, అయితే వీటికి కూడా ఇటీవల కాలంలో తాము ప్రభుత్వం నుంచి కాంట్రాక్ట్ పొందామని కొందరు వ్యక్తులు తాము తెచ్చుకుంటున్న మట్టిని అడ్డుకుని 1000 రూపాయల చొప్పున రాయల్టీ పేరుతో వసూళ్లు చేస్తున్నారన్నారు. పేద మధ్యతరగతి వారిమి ఇళ్లు కట్టుకోవడమే కష్టమైన పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. ఇప్పుడు ఇసుక, ఇనుము, సిమెంట్ వంటి రేట్లు పెరిగి అప్పులు చేసి ఇళ్లు కట్టుకుంటున్నామని వెల్లడించారు. అయితే ఇప్పుడు క్వారీల వారు ఉచితంగా ఇచ్చే వాటిని తాము తెచ్చుకుంటున్న రాయల్టీ పేరుతో డబ్బులు వసూళ్లు చేయటం సరికాదన్నారు. దూర ప్రాంతాలకు ఎలా వసూళ్లు చేసుకున్న అభ్యంతరం లేదని, తమ గ్రామంలో ఉన్న క్వారీల నుంచి తాము తెచ్చుకుంటే వసూళ్లు సరికాదని యువకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటిని ఆపాలని, లేని పక్షంలో ప్రజలంతా కలిసి ఆందోళన చేస్తామని అన్నారు.
రెండు జిల్లాల్లో చెక్ పోస్టులు పెట్టి ప్రజలపై భారం మోపొద్దు. రెండు జిల్లాల్లో చెక్ పోస్టులు వెంటనే రద్దు చేయాలి. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చెక్ పోస్టు ఛార్జీలు వేయొద్దు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చెక్ పోస్ట్ ఛార్జీలు వేయొద్దు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ చెక్ పోస్ట్ ద్వారా ఛార్జీలు వేయొద్దు.
నాలుగో రోజు నుంచి ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నారు స్థానికులు. ఎందుకంటే ఏదైతే ఇక్కడ చెక్ పోస్ట్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై మరో భారం మోపింది. ఎందుకంటే రాష్ట్రంలో ఇన్ని జిల్లాలు వదిలేసి ఓన్లీ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ఈ చెక్ పోస్టులు పెట్టి ప్రజలపై అదనపు భారం మోపుతున్నారు. ఇప్పటికే నిర్మాణ రంగం మెటీరియల్ విపరీతంగా పెరిగింది, ధరలు పెరిగాయి. దానికి తోడు ఈరోజు చెక్ పోస్టులు పేరుతో ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవడం కోసం ఈరోజు ఎవరో ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చారు. దానికి ఒక నిబంధనలు ఏమీ లేకుండా ఉంది. అందుకని మేము ఇక్కడ స్థానికులుగా మేము అడుగుతున్నది, ఎందుకంటే ఇప్పుడు ఈరోజు పేదోడు అందరూ ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరు వైట్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు కాబట్టి ఆ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ చెక్ పోస్ట్ పేరుతో అదనపు భారం మోపొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం.
వెంకటరమణపేట పంచాయతీ పరిధిలో గత 4 రోజుల నుంచి ఆల్ పార్టీస్, అన్ని పార్టీలు అలాగే ఇక్కడ ప్రజలు కూడా అందరూ ఇక్కడ పోరాటం చేస్తుంటే ఇప్పటి వరకు ఏ అధికారి కూడా స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే నిజంగా పేదల ప్రభుత్వం చెప్పుకున్న ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ జిల్లాకి లేకుండా ఓన్లీ విజయనగరం జిల్లా మీద కక్ష కట్టినట్టు ఇక్కడ మైన్స్ డిపార్ట్మెంట్ మీద అదనంగా భారం వేసి ఇక్కడ బిల్లులు అదనంగా తీసుకుని, ఎలాగో ఆల్రెడీ జియో ఉంటుంది మైన్స్లో ఆల్రెడీ ఇప్పుడు గతంలో కట్ చేసుకునేవారు. కానీ దీనికి ప్రత్యేకించి ఒక టోల్ గేట్లా పెట్టుకొని ఇక్కడ కనీసం యూనిట్కి 1000 రూపాయలు చొప్పున అదనంగా తీసుకొని అసలు ఏ మెటీరియల్ కూడా అంటే సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు చిన్న చిన్న ఇల్లులు కట్టుకుంటే క్రెషర్ బుక్ యాక్చువల్గా 1000 రూపాయలు ఉంటే దానికి మైన్స్ బిల్లు 1000 రూపాయలు యాడ్ చేసి 2000 రూపాయలు, పిక్క 3 రూపాయలు 3000 ఉంటే ఈరోజు 4000 రూపాయలు, కారురే ఉచితంగా వచ్చిన కొండపాకినే ఉన్న గ్రామాలు కూడా రాయి కూడా కొనుక్కునే దుస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందంటే చాలా సిగ్గుచేటు. దీన్ని కనీసం పేద ప్రజలందరూ వచ్చి అడుగుతుంటే ఈ రోజు వరకు కూడా దానికోసం అధికారులు కానీ ఇక్కడ క్రెషర్ యాజమాన్యం కానీ ఈ ఎవరైతే పాడుకున్నారో మైన్స్ డిపార్ట్మెంట్ ఎవరు వచ్చి దీన్ని స్పందించకపోవడం చాలా దురదృష్టకరం.
మాకు పని, మాకు మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ అవ్వట్లేదు, మీ జీతాలు లేకపోని చెప్పి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూస్తే మేము ఇక్కడ దీని మీద ఇల్లు కట్టుకునే నిరుపేదలందరికీ ఇబ్బంది పడుతున్నాం. దీనికి సంబంధించి మేము 4 రోజుల నుంచి ఈ సమ్మెని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ సమ్మె మీద ఏ విధంగా కూడా ఒక రెవెన్యూ యంత్రాంగం కానీ, ఇక్కడ పోలీస్ శాఖ నుంచి కానీ, లేకపోతే ఇక్కడ అధికారుల తాలూకు ఏ ఒక్కరు కూడా ఒక రెవెన్యూ మినిస్టర్, ఇప్పుడు రెవెన్యూ మినిస్టర్ కానీ, ఇక్కడ మా మధ్యలో ఉన్నటువంటి మా ప్రాంతంలో ఉండే మా మినిస్టర్ గారు ఒక సత్యబాబు గారు కానీ ఎవరు కూడా స్పందించలేదు. ఇది చాలా దురదృష్టకరం అండి. అంటే అన్ని జిల్లాల్లో అమర్చేత మేము మాట్లాడే పని లేదు. ఓన్లీ మా 2 జిల్లాల్లోనే ఈ టోల్ గేట్స్ పెట్టి చెక్ పోస్టులు పెట్టి ప్రతి ఒక్క పేదవాడిని కూడా ఇబ్బంది పెట్టడం చాలా దురదృష్టకరం. అది మేము ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమం అది 4 రోజులు కొనసాగుతుంది. కానీ ఈ రోజుకి వచ్చి ఏ ఒక్క కాంట్రాక్ట్ సంబంధించి యాజమాన్యం కానీ, ఇక్కడ రెవెన్యూ యంత్రాంగం కానీ, ఇక్కడ సంబంధించి మన అక్కడ మన గవర్నమెంట్ సంబంధించి ఒక అధికారులు కానీ ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడం దురదృష్టకరం. అయితే ఈ విషయం మీద మీ 4వ సమ్మెని మేము విరమించుకోవడం తగదు. ఈ మరికొద్ది రోజుల్లో వీళ్ళు రేపెల్లుండిలో స్పందించకపోతే ఇదే విషయాన్ని మీ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అది స్పందించకపోతే మేము ఏంటనేది ఈ యొక్క పోరాటాన్ని ఉద్దేశం చేస్తామని మేము కోరుకుంటున్నాం.